గులాబీ బాస్ కేసీఆర్ పార్టీ కార్యకలాపాలపై దృష్టి పెట్టారు. తాజా రాజకీయ పరిణామాల గురించి ఆరా తీస్తున్నారు. నేతలతో వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఫామ్ హౌస్ లో బిజీ బిజీగా గడుపుతున్నారు. తాజా రాజకీయాలు, కవిత వ్యవహారం, బీసీ రిజర్వేషన్లు, పార్టీ ఫిరాయింపులపై సుప్రీంకోర్టు తీర్పు, కాళేశ్వరంపై PC Ghosh commission report, Banakacherla project, ఇలా ప్రతి అంశంపై ఎప్పటికప్పుడు పార్టీ నేతలతో చర్చిస్తూ దిశానిర్దేశం చేస్తున్నారు గులాబీ బాస్.
బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గత వారం రోజులుగా ఎర్రవల్లి ఫామ్హౌస్లో పార్టీ ముఖ్య నేతలతో వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావులతో రెగ్యులర్గా భేటీ అవుతున్నారు. మాజీ మంత్రి జగదీష్ రెడ్డి తదితర నేతలతో ఎప్పటికప్పుడు రాష్ట్రంలో నెలకొన్న తాజా రాజకీయ పరిణామాలు, పార్టీ వ్యవహారాలపై చర్చిస్తున్నారు. గోదావరి నదిపై ఆంధ్రప్రదేశ్ నిర్మించ తలపెట్టిన బనకచర్ల ప్రాజెక్టుపై ప్రధానంగా దృష్టి సారించారు కేసీఆర్. ఈ క్రమంలోనే కేటీఆర్, హరీష్ రావులతో వరుస సమావేశాలు నిర్వహిస్తున్న కేసీఆర్ బనకచర్లపై ఆందోళన వ్యక్తం చేస్తూ వస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకోవాలని, లేదంటే తెలంగాణకు తీరని అన్యాయం జరుగుతుందని కేసీఆర్ పార్టీ నేతలకు స్పష్టం చేసినట్టు తెలుస్తోంది. బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకునేందుకు అవసరమైతే న్యాయ పోరాటం చేయాలని, అందులో భాగంగా సుప్రీంకోర్టును ఆశ్రయించాలని పార్టీ నేతలకు కేసీఆర్ సూచించారు. బనకచర్ల ప్రాజెక్టు విషయంలో సాగునీటి రంగ నిపుణులు, న్యాయ నిపుణులను సంప్రదించి ముందుకెళ్లాలని కేసీఆర్ స్పష్టం చేసినట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇక ఫిరాయింపు ఎమ్మెల్యేల కేసుకు సంబంధించి సుప్రీంకోర్టు తీర్పు, కాళేశ్వరంపై justice PC Ghosh commission report, BC రిజర్వేషన్ల అంశం, స్థానిక సంస్థల ఎన్నికలు, ఉప ఎన్నికలపై పార్టీ సీనియర్ నేతలతో గులాబీ బాస్ సమాలోచనలు జరుపుతున్నారు. ముఖ్యంగా బీసీ రిజర్వేషన్లపై కాంగ్రెస్ ప్రభుత్వం, బీజేపీ అనుసరిస్తున్న వైఖరిని ఎండగట్టడమే ప్రధాన లక్ష్యంగా కరీంనగర్లో ఈ నెల 8న బహిరంగ సభను నిర్వహించేందుకు బీఆర్ఎస్ సన్నాహాలు చేస్తోంది. ఈ సభ బాధ్యతను మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్కు అప్పజెప్పారు కేసీఆర్. ఈ సభ ద్వారా బీసీ రిజర్వేషన్లపై కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్న వైఖరిని బలంగా జనంలోకి తీసుకెళ్లాలని పార్టీ నేతలకు దిశానిర్దేశం చేసినట్టు తెలుస్తోంది. బీసీ బిల్లుపై ఢిల్లీ వెళ్లి రాష్ట్రపతిని కలిసే అంశంపై కూడా కేసీఆర్ పార్టీ నేతలతో చర్చించినట్లు సమాచారం. 10 మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటుపడే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి? వాళ్ల విషయంలో స్పీకర్ ఎటువంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉందన్న దానిపై కేసీఆర్ నేతల నుంచి సమాచారం సేకరించారని తెలుస్తోంది. ఈ విషయంలో స్పీకర్ని కలిసి వెంటనే పార్టీ మారిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకునేలా విజ్ఞప్తి చేయాలని కేసీఆర్ సూచించినట్లు సమాచారం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికతో పాటు పార్టీ ఫిరాయించిన 10 స్థానాల్లో కూడా ఉప ఎన్నికలు రావడం ఖాయమన్న కేసీఆర్ పార్టీ నేతలు, క్యాడర్ సిద్ధంగా ఉండాలని చెప్పినట్టు తెలుస్తోంది.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీల అమలు, ప్రజా వ్యతిరేక విధానాలను ఎప్పటికప్పుడు ఎండగడుతూ నిరంతరం ప్రజల్లో ఉండేలా కార్యక్రమాలు చేపట్టాలని నేతలకు దిశానిర్దేశం చేసినట్లు తెలంగాణ భవన్ వర్గాలు చెబుతున్నాయి. మొత్తానికి గులాబీ బాస్ కేసీఆర్ పార్టీ నేతలతో వరుస సమావేశాలు నిర్వహించడం, పార్టీ కార్యక్రమాలకు సంబంధించి ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేయడం పట్ల బీఆర్ఎస్ నేతలు, క్యాడర్లో కొత్త ఉత్సాహం కనిపిస్తోంది. కేసీఆర్ ఇలా వరుసగా పార్టీ నేతలతో సమావేశాలు నిర్వహించడం తెలంగాణ రాజకీయ వర్గాల్లోనూ ఆసక్తి రేపుతోంది.